Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.
శ్రీ గురు దత్తాత్రేయ స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము.
మువ్వురు మూర్తులొక్కటిగ భూస్థలి నిల్చిరి దత్తమూర్తిగా మువ్వురినిన్ భజించుట అగున్ మోహనమూరితి భక్తి గొల్వనిన్ దివ్యగ జ్ఞాన మార్గము సుధీవర చూపు భవత్ప్రబోధనల్ దౌవనరించు మామదిని దైవశిఖామణి మూర్ఖతన్ కృపన్.
భావము: త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక్కటిగా శ్రీ దత్తాత్రేయమూర్తిగా భూస్థలిపై నిలిచారు. శ్రీ గురుదత్త, నిన్ను కొలిచిన మువ్వురిని కొలిచినట్లే యగును. జ్ఞానజ్యోతివై జ్ఞానమార్గమును చూపు నీ ప్రబోధనలు నా మదిలోని మూర్ఖతను మాపి జ్ఞానమును ప్రసాదించమని ప్రార్థన. జై గురుదత్త, స్వస్తి. గీతాచార్య శ్రీకృష్ణ పరమాత్మ సంస్తుతి శార్దూల వృత్తపద్యంలో స్వీయ రచన పఠనము.
గీతాచార్య పృథాత్మజాప్త సఖా కీర్తింతు నీలీలలన్ చేతో ప్రీతిని విశ్వమంతటికిని శ్రీకృష్ణ జ్ఞానప్రదం వై తాపత్ర్యములన్ హరించు గురుదేవా నీదు గీతామృతంబు. ఏ తర్కంబున కందనట్టి చరిత భీతార్తి బాపం గదే.
భావము: గీతాచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ప్రియమిత్ర, నీవు బోధించిన భగవద్గీత జ్ఞానసుధారసము. నీవు ఏ తర్కమునకును అందనటువంటి మహత్తర చరిత్ర గలవాడవు. నీకు సద్భక్తితో నమస్సుమాంజలులు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్వస్తి.